Hi dear NEET students and parents, welcome back to my channel. తెలంగాణలో మనకి కౌన్సిలింగ్ స్టార్ట్ అయిపోతుంది. మనకి 16వ తారీఖు నుంచి కౌన్సిలింగ్ స్టార్ట్ అయిపోతుంది. కౌన్సిలింగ్ అయిపోయేటప్పుడు మనకి ఎన్ని కాలేజెస్ ఉన్నాయి, మరి ఎన్ని సీట్స్ ఉన్నాయి, మరి ఎన్ని సీట్స్ అంటే మనకి అందరికీ ఈ ఫీల్డ్లో ఏంటంటే కొన్ని ఫ్రీ సీట్స్, కన్వీనర్ సీట్స్ ఉంటాయి, payment seat, cat B seats, cat C seat. మనకందరికీ ప్రతి ఒక్కరు we are interested about free seats ఏనమ్మా. ఇప్పుడు జనరల్గా ఎన్ని కాలేజెస్ ఉంటాయి, ఎన్ని సీట్స్ ఉంటాయి చూద్దాం. మరి చూసినట్టయితే ఇక్కడ ఎన్ని సీట్స్ ఉన్నాయి, all India medical colleges government India wise మనకి 1,17,000 సీట్లు ఉంటాయి. India wise government 431 number of seats, private ఇవి. ఇప్పుడు ఇండియా వైజ్ మనకు అనవసరం. ఇక్కడ చూసినట్టయితే ఇక్కడ తెలంగాణలో మెడికల్ కాలేజెస్, తెలంగాణలో మెడికల్ కాలేజ్ తెలంగాణ స్టూడెంట్ చాలా లక్కీ ఫెలోస్ అని నేను చెప్తా. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో అంత ప్రైవేటైజేషన్ అయిపోతుంది కాబట్టి తెలంగాణ స్టూడెంట్స్ మరి కొంచెం చూడండి. ఇక్కడ గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ తెలంగాణలో 35 ఉండి మనకి అప్రాక్సిమేట్గా ఇన్ని సీట్స్ ఉండి. ఇప్పుడు ప్రైవేట్లో 22 ఉండి ఇక్కడ 3850 సీట్లు. మైనారిటీ కాలేజీలు ఉండే డెక్కన్ కాలేజీ, సాధన కాలేజీ, తర్వాత డెక్కను, సాధన, ఆయు కాలేజీ, ఆయుష్ కాలేజ్ మరి 550 ఉండి టోటల్గా 8600 సీట్స్ ఉండి మనకు 61 కాలేజెస్ అయితే ఉండి. మరి చూసినట్టయితే ఇక్కడ తెలంగాణలో మెడికల్ కాలేజ్ డీమ్డ్ అయిపోయినాయమ్మ. ఇవి ఎయిమ్స్లో 11 సీట్లు, మల్లారెడ్డి కూడా డీమ్డ్ అయిపోయింది, మల్లారెడ్డి ఉమెన్ కూడా 200 సీట్లు, నీలిమ ఇన్స్టిట్యూట్ ఆఫ్ మెడికల్ సైన్సెస్ ఇది 150, మొత్తము 650 సీట్లు. ఇవి deemed, we are not allowed, we are not allowed. మనకు తెలంగాణలో టోటల్ మెడికల్ కాలేజెస్ ఏంటంటే కౌన్సిలింగ్కి వచ్చాయి, neet counselling వచ్చేది 65 నంబర్ ఆఫ్ మరి టోటల్ నెంబర్ ఆఫ్ సీట్స్, ఇక్కడ సీట్స్ అని రావాలి. టోటల్ నెంబర్ ఆఫ్ సీట్స్ 9665. Total number of government seats for locals. Locals అంటే మరి ఆల్రెడీ మనకు GO 33 ప్రకారము 9వ తరగతి నుంచి 12వ తరగతి ఎవరైతే చదువుతారో వాళ్ళకి ఇవి సీట్స్ వచ్చే అవకాశం ఉంది. మరి latest information, that is old information, కాకపోతే ఆ ఇన్ఫర్మేషన్ ఇప్పుడు చూపించాను కదా స్లైడ్, దానిలో ఏంటంటే ఫ్రీ సీట్స్ నేను చెప్పలేదు, ఎందుకంటే అవి ఏ కేటగిరీ, బి కేటగిరీ అన్నీ కలిపి ఉన్నాయమ్మ. ఇక్కడ చూసినట్టయితే మనకి కన్వీనర్ కోటాలో మొత్తం సీట్స్ తెలంగాణలో ఉన్న 65 కాలేజీల్లో ఉన్న సీట్స్, 65 కాలేజీల్లో ఉన్న సీట్లు కన్వీనర్ కోటాలో 5769 సీట్లు ఉండే. లేటెస్ట్గా 5769 సీట్స్ ఉండి. మనకి గవర్నమెంట్ మెడికల్ కాలేజెస్ ఎన్ని ఉండే తెలంగాణలో? 35 గవర్నమెంట్ మెడికల్ కాలేజీ. మరి టోటల్ ఈ గవర్నమెంట్ మెడికల్ కాలేజీలో మనకు వచ్చే సీట్లు ఎన్ని? 4140 సీట్స్ అప్రాక్సిమేట్గా, అంటే కొద్దిగా అటు ఇటు మారచ్చు, చెప్పలేము. మరి 4140 సీట్స్ ఉన్నాయమ్మా గవర్నమెంట్లో. మనకి గవర్నమెంట్లో మరి 15% ఆల్ ఇండియా కోటా ఇచ్చేసాం, దీనిలో మైనస్ చేయాలి. సపోజ్ మైనస్ చేసినప్పుడు మనకి 85% స్టేట్ కోటా వస్తుంది. స్టూడెంట్స్ గుర్తుపెట్టుకోండి, 85% స్టేట్ కోటా వచ్చింది. 85% దీనిలో 85% ఇస్తే మనకి ఎంత వస్తుంది? 3519 సీట్లు ఉన్నాయి మనకి తెలంగాణలో. ఫ్రీ సీట్స్ ఇవి ఫ్రీ సీట్స్ అనుకోండి మీరు. ఫ్రీ సీట్స్ 3519 సీట్లు ఫ్రీ సీట్స్ ఉన్నాయి. అదేవిధంగా ప్రైవేట్ మెడికల్ కాలేజ్ ఎన్ని ఉన్నాయి మన దగ్గర? Private medical college including minority కూడా కలిపి 26 సీట్లు, 26 కాలేజెస్ ఉన్నాయి. ప్రైవేట్ మెడికల్ కాలేజెస్ 26 ఉండి టోటల్ సీట్స్ 4500 సీట్స్ ఉన్నాయమ్మా. టోటల్గా 4000. ఈ ప్రైవేట్ మెడికల్ కాలేజీలో 4500 సీట్స్ ఉన్నాయి. కానీ ఇక్కడ గవర్నమెంట్లో మనకి 85% స్ట్రైట్ ఫార్వర్డ్గా వచ్చినట్టు ప్రైవేట్లో రావమ్మ. ఎందుకంటే ఇక్కడ మనకి 50% వచ్చింది, అంటే బై 2 చేస్తాం. ఇక్కడ 50% వచ్చే అవకాశం ఉంది. అంటే 50% ఎందుకు వస్తుంది సార్ అంటారు. మనకి ఆల్రెడీ వీళ్ళు కూడా ఏం చేస్తారంటే 15% ఆల్ ఇండియా కోటాకి ఇచ్చేస్తారు. 85%లో 35%ని 35 cat A and cat B and cat సికి ఇవ్వాలి వీళ్ళు. ఈ మిగతాది మనకి 50% మిగిలిద్ది ఫ్రీ సీట్స్. ఫ్రీ సీట్స్ వచ్చి మొత్తానికి 50% మిగిలిద్ది. కాబట్టి మిగతా దీనిలో ఏంటంటే ఆల్ ఇండియా కోటా ఉంటుంది, plus cat B plus cat C category ఇవి కూడా ఉంటాయి. ఎన్ఆర్ఐ సీట్స్ కూడా ఉంటాయి. మనకి 2250 సీట్లు ఉండే అవకాశం. మొత్తం టోటల్ ఫ్రీ సీట్స్ ఇప్పుడు తెలంగాణలో మీకు కౌన్సిలింగ్ సిద్ధంగా ఉంది. As per merit list, merit లిస్టులో ఒక 16,000 15,000 వచ్చారు. వాళ్ళందరికీ సీట్లు రావు కాబట్టి వీళ్ళకి మాత్రమే సీట్స్ వస్తాయి. మెరిట్ లిస్టులో ఉన్న వాళ్ళందరికీ సీట్స్ రావు, అది అందరికీ తెలుసు. ఇక్కడ మనకి ఇక్కడ గవర్నమెంట్లో ఎన్ని సీట్లు ఉన్నాయి? గవర్నమెంట్లో 3519 సీట్లు ఉండి, ప్రైవేట్లో మరి 2200 ఫ్రీ సీట్స్ ఉండి, మొత్తం ఫ్రీస్ మనకు అవైలబిలిటీ ఉన్న ఫ్రీ సీట్స్ 5769 సీట్లు. కావాలని మీరు స్క్రీన్ షాట్ తీసుకుని, ఇది లేటెస్ట్ అప్డేట్. ఇది మనకి ఫ్రీ సీట్స్ ఎన్ని ఉన్నాయి అనేది అప్డేటు. All the best. మరి త్వరలో మరి మన కౌన్సిలింగ్ స్టార్ట్ అయిపోతుంది. మనం దానికి సంబంధించిన కట్ ఆఫ్స్ కూడా చెప్దాం, ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్ BDS కానీ MBBS కానీ. కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you, bye.